సర్జీ.
సో ఈరోజు మనం నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ కోసం అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో ఉన్న బిఆర్ అంబేద్కర్ గురుకులంకి రావడం జరిగింది.
మైక్ ఇవ్వండి.
ఎప్పుడు పిల్లలంటే ఒక జోష్, పిల్లలంటే ఒక మోటివేషన్. వాళ్ళ మొహాలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది వీళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కష్టపడాలి. మేము కష్టపడి గవర్నమెంట్ సర్వీసెస్ని ప్రాపర్గా అందించగలిగితే ఈ పిల్లలు భవిష్యత్తు అనేది బాగుపడుతుంది. సో వాళ్ళని చూడడం అనేది నాకు పర్సనల్గా ఒక మెడిసిన్, మోటివేషనల్ మెడిసిన్. సో అందుకే రావడం జరిగింది. సో ఈ సందర్భంగా <laughs> పిల్లల ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ జిల్లాలో చదువుతున్న, పుట్టి పెరుగుతున్న ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లలకి కూడా నా ఆశీస్సులు. Thank you.
కొంతమంది.